ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో మొట్టమొదటిగా జరిగేది ఏంటో తెలుసా? అతి పెద్ద దొంగతనం. అవును, మీరు విన్నది కరెక్ట్. లీగల్గా చేసే దొంగతనమే ఈ ల్యాండ్ టైటిలింగ్ అంటే. ల్యాండ్ టైటిలింగ్ విధానం ద్వారా మీ ఆస్తి పత్రాలని మీ చేత్తోనే గవర్నమెంట్కి ఇచ్చేలా చేసి అఫీషియల్గా దోచేయడం. అయినా మీ కష్టం, మీకు తరతరాలుగా వస్తున్న ఆస్తులని, వాటి డాక్యుమెంట్లను తీసుకెళ్ళి గవర్నమెంట్ చేతిలో ఎందుకు పెట్టాలి? ఒక్కసారి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్న మీరు అడగండి. మీ ఆస్తి పత్రాలని, జగన్మోహన్ రెడ్డి ఆస్తి పత్రాలని గవర్నమెంట్ చేతిలో పెడతారా? అసలు ఎందుకు పెట్టాలి సామాన్య ప్రజలు? ఏంటి అవసరం? ఎందుకు అంటే ఈ జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ భూములు కనిపిస్తే అక్కడ కాజేయడం, వాటిని దోచేయడం, అమ్మేయడం, లేదా అప్పులు తీసుకురావడం, లేదా కుదవబెట్టడం. ఇది నేను గాలి మాటలు చెప్తుంది కాదు, గత 5 సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం. అంతెందుకు, ఆయన పైన ఎన్ని ఈడీ కేసులు లేవు? ఇంకా చెప్పాలంటే అమరావతి రైతులు దిక్కు దివాణం లేని రాష్ట్రానికి మంచి ఉద్దేశంతో, క్యాపిటల్ సిటీ కోసం, ఒక రాష్ట్ర రాజధాని మంచిగా ఉండాలి అనే మంచి ఉద్దేశంతో వాళ్ళ ఆస్తుల్ని పసుపు కుంకుమ కింద తెచ్చుకున్న ఆస్తుల్ని కూడా ఇస్తే వాళ్ళకి ఏ గతి పట్టిందో మనం గత 5 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. ఇదే రేపు జరగబోతుంది. మనకెలాగో మంచి జరగలేదు ఈ 5 సంవత్సరాలు. మన బిడ్డల భవిష్యత్తు, మనకి, మన కుటుంబాలకి తీరని నష్టం జరిగింది. కనీసం ఉన్న ఆస్తినైనా కాపాడుకుందాం. ఆస్తుల్ని మన బిడ్డల చదువుల కోసమో, పెళ్ళిళ్ళ కోసమో, ఇంకే మంచి కారణం కోసం వాడుకుందాం. ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పే మాయ మాటల్లో పడద్దు. ఇతను పచ్చి మోసగాడు, దొంగతనం చేసేవాడు, కబ్జాలు చేసేవాడు, అప్పులు చేసేవాడు, మోసగాడు, పచ్చి మోసగాడు. సొంత చెల్లినే ఆస్తి కోసం బయట గెంటేసిన వాడు మీ ఆస్తి పత్రాలను తీసేసుకొని మీకు మంచి చేస్తాడంటే మీరు ఎలా నమ్మాలనుకుంటున్నారు? దయచేసి జగన్మోహన్ రెడ్డిని నమ్మకండి, చిత్తు చిత్తుగా ఓడించండి. అతని మాటలని మీ ఓట్ల ద్వారా తిప్పికొట్టండి. Chandrababu నాయుడు గారు ఈ ల్యాండ్ టైటిలింగ్కి పూర్తిగా వ్యతిరేకం. ప్రజలకి మంచి చేయడం కోసమే Chandrababu నాయుడు గారు ఎప్పుడూ ఆలోచిస్తారు. సంపద సృష్టించాలనుకుంటారు, కానీ జనాల దగ్గర నుంచి